కామారెడ్డి జిల్లా జుక్కల్ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజన ఏజెన్సీ గ్రామ పంచాయతీ కార్మికుల సమన్వయ కమిటీ సమావేశంలో CITU జిల్లా కమిటీ సభ్యులు సురేష్ గొండ చేతుల మీదుగా సమ్మె పోస్టర్ను ఆవిష్కరించారు.
ఈరోజు జుక్కల్ మండలానికి సంబంధించి CITU మండల మహాసభ జరిగింది. ఈ మండల మహాసభలో మధ్యాహ్న భోజన కార్మికులు, గ్రామ పంచాయతీ కార్మికులు, ఆశా కార్మికులు, అంగన్వాడీ, అట్లాగే వివోఏలు అందరూ కూడా పాల్గొని మా సభను విజయవంతం చేశారు. వారికి CITU జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు. అట్లాగే ఈ సభ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఫిబ్రవరి పదహారు నాడు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె ఉంది. ఆ సమ్మెను విజయవంతం చేయడం కోసం ఈ మండల మహాసభ పిలుపునివ్వడం జరిగింది. మండలంలో ఉండే అన్ని రకాల కార్మికులు ఫిబ్రవరి పదహారు నాడు ఎట్లాంటి పనులు చేయకుండా కామారెడ్డి జిల్లా కేంద్రానికి వచ్చేసి దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఆ దాంట్లో డిమాండ్లు ఏవైతే ఉన్నాయో, కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని, అట్లాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని, ఈ కనీస సౌకర్యాలకు సంబంధించి మానవ హక్కులకు సంబంధించి ఉన్న డిమాండ్లు మోడీ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. మొత్తం తొంభై తొమ్మిది శాతం ఉన్న పేద కార్మికులు ఎవరైతే పర్సెంట్ ఉన్న పెట్టుబడిదారుల కోసం ఈరోజు మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. కాబట్టి ఆ ప్రభుత్వ విధానాన్ని ప్రశ్నిస్తూ కార్మికుల కోసం ఆలోచన చేయాలని చెప్పేసి, అట్లాగే నాలుగు కోడ్ బిల్లులు ఏవైతే కార్మిక వ్యతిరేక బిల్లులు ఉన్నాయో వాటిని రద్దు చేయాలని చెప్పేసి, రైతులకు సంబంధించి నల్ల చట్టాలను రద్దు చేయాలని, ఈ అధిక ధరలను తగ్గించాలని, నిరుద్యోగులకు ఉద్యోగాలు వేయాలని చెప్పేసి మొత్తం దేశ ప్రజల కోసం ఈరోజు ఈ సమ్మె జరుగుతూ ఉంది. కాబట్టి జిల్లాలోని కార్మికులు, కర్షకులు అందరూ కూడా సమ్మెను విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము CITU జిల్లా కమిటీ తరఫున పిలుపునిస్తా ఉన్నాం.